Welcome to our channel. September నెలలో ఈ రాశుల వారికి సిరి సంపదలను, రాజభోగాలను ప్రకటించినటువంటి బుధుడు. వేద జ్యోతిష శాస్త్రంలో బుధగ్రహానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. బుధుడు సెప్టెంబర్ మాసంలో సూర్యుని రాశి అయిన సింహరాశిలో సంచరిస్తాడు. సెప్టెంబర్ మాసంలో బుధుడు తన రాశి చక్రాన్ని మార్చుకుంటాడు. ఈ నేపథ్యంలో కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతూ ఉంది. మరికొన్ని రాశుల వారికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. సెప్టెంబర్ నెలలో సింహరాశిలో బుధగ్రహ సంచారం కారణంగా ఏ ఏ రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యుడి రాశిలోకి బుధుడు. సెప్టెంబర్ 4వ తేదీన బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సింహరాశి సూర్యుని రాశి. ఇందులో బుధగ్రహ సంచారం కూడా ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశిస్తుంది. సూర్యుని రాశిలోనికి బుధుడు ప్రవేశించడం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. ధనుసు రాశి, తులారాశి, సింహరాశి జాతకులకు సెప్టెంబర్ మాసంలో సానుకూల ఫలితాలు పొందుతారు. ఊహించినటువంటి ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశిలో బుధగ్రహ సంచారం కారణంగా సింహరాశి జాతకులకు ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి గణనీయమైనటువంటి ఆర్థిక లాభాలను చూస్తారు. ఈ సమయంలో మీ యొక్క పనితీరు మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ దూరమవుతాయి. కుటుంబంతో సంతోషంగా గడపడానికి సమయం కేటాయిస్తే మంచిది. ఇది నిజంగా సానుకూల ప్రభావాన్ని మీకు ఇస్తుంది. తులారాశి వారు. బుధగ్రహ సంచారం తులారాశి వారికి చాలా ప్రయోజనాలు ఇస్తుంది. తులారాశి జాతకులు వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ యొక్క సమయంలో తులారాశి వారి ఆర్థిక లాభాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయి అడుగులు వేస్తారు. ఈ సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క బుధగ్రహ సంచారం తులారాశి వారికి ఎన్నో ప్రయోజనాలను, యోగాలను ఇస్తుంది. ధనుసు రాశి వారు. సెప్టెంబర్ మాసంలో జరిగే బుధగ్రహ సంచారము ముఖ్యంగా ధనుసు రాశి వారికి శుభాల పంట రాబోతుంది. ధనుసు రాశి జాతకులు వర్తక వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. ధనుసు రాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక ప్రయోజనాలను అయితే తప్పకుండా ఈ రాశి వారు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.